ఓడలేరు ప్రాంతంలో CM Chandrababu పర్యటించారు. తుఫాను కారణంగా నష్టపోయిన పంటలని ఆయన పరిశీలించారు. రైతులు, అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పంట నష్టపోయిన రైతుల్ని ఖచ్చితంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. కౌలు రైతులకి కూడా నష్టపరిహారం అందిస్తామని భరోసా ఇచ్చారు. ఆస్తి నష్టంపై కేంద్రానికి నివేదికిస్తామని చెప్పారు CM Chandrababu. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఏపీ CM Chandrababu ఏదైతే తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయినటువంటి రైతాంగంతో పాటు అలాగే పంట పొలాల్ని పరిశీలిస్తున్న దృశ్యాలు చూడొచ్చు. ఓడలరేవు సమీపంలోనే పంట పొలాల్ని పరిశీలిస్తున్నటువంటి దృశ్యాలు ఒకసారి చూసుకోవచ్చు. తూర్పుగోదావరి జిల్లా అలాగే కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి దాదాపు ఇప్పుడు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లుగా అయితే ఇప్పటికే ఒక నివేదిక అందింది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా మేఘామృతంగా ఉంది, వర్షాలు పడుతున్నాయి, ఎదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో తుఫాను సమయాల్లో ఎక్కువగా గాలులు వీయడంతోనే ఇక్కడ ఏదైతే వరి చేలు కానివచ్చు, ఇతరత్ర పంటలు కానివచ్చు పూర్తిగా నష్టం వాటిల్లిందని ఏపీ CM Chandrababu కూడా కొద్దిసేపటి క్రితమే చెప్పినటువంటి పరిస్థితి. ప్రస్తుతం రైతులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇటు కోనసీమ జిల్లాకు సంబంధించి అటు తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాలో కరప మండలంలో ఎక్కువగా ఉంటుంది. రైతులు వరి కంకులు పట్టుకెళ్తున్నటువంటి దృశ్యాలు అవి చంద్రబాబుకి చూపిస్తున్నారు. అయితే నష్టపరిహారానికి సంబంధించి ఇంకా నెల్లూరు, బాపట్ల అనేక ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఒక అంచనాకి ఇంకా రావాల్సి ఉంది. వర్ష తీవ్రత తగ్గిన తర్వాత ఈ పంట నష్టం మీద అలాగే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి హార్టికల్చర్ అధికారులు అలాగే సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఒక నివేదిక ఇస్తారు. దాన్ని కేంద్రానికి ఇచ్చిన తర్వాత ఆ నష్టం మీద రైతులకి ఎంత ఇవ్వాల్సి ఉందనేది ఒక స్పష్టానికి వస్తామంటూ కూడా ఏపీ CM Chandrababu కొద్దిసేపటి క్రితమే చెప్పినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏపీ CM Chandrababu రైతులతో మమేకమవుతున్నారు. ఓడలరేవు సమీపంలోనే అక్కడ ఉన్నటువంటి పంట పొలాలకు సంబంధించినటువంటి రైతులతో చూడొచ్చు. స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేతో పాటు స్థానిక ఎంపీ అలాగే జిల్లా కలెక్టర్లు, జిల్లా జిల్లాకు సంబంధించిన అధికారులు కూడా అక్కడే ఉన్నారు. ఈ రెండు మూడు రోజులకు సంబంధించి ఇప్పటికే మత్స్యకారులు ఒక పక్క ఏదో ఇబ్బంది పడ్డారు, ఒక పక్క ఏదైతే ఆక్వా రంగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, మరో పక్క వరి రైతులతో పాటు స్థానికంగా ఉద్యానవన పంటలు, ముఖ్యంగా ఉమ్మడి కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి కాయగూర పంటలు కానివచ్చు, ఇతర ఇతర పంటలు ఇప్పటికే బెండ దొండతో పాటు బీర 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 పంటలతో పాటు అనేక పంటలు ఇప్పటికే నేల కొరిగాయి. రైతులు అక్కడ నీటిలో మోకాళ్ళ లోతు నీటిలో అక్కడ దిగినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఈ మొత్తం కూడా ఈ వరద ప్రవాహానికి, వర్షానికి లోతట్టుగా ఉన్నటువంటి ప్రాంతాలు, ఈ తుఫాను అంటే తీర ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని ఏదైతే ఈ వరిచేలు కానవచ్చు, చెరువులు కానవచ్చు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వరిచేలను ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ కూడా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఒక్కొక్కరు కూడా ఆ వరికొక్కలు ఏదైతే పాల దశలో ఉన్నాయో వాటిని ఇంకొక పది నుంచి పదిహేను రోజుల్లో చేతికొందే అంజొచ్చేటి క్రమంలోనే ఈ రకంగా పంటలు చేతికొందొచ్చే క్రమంలో నేల వారిపోయి మొత్తం కింద పడిపోయినటువంటి పరిస్థితిని అంతా కూడా రైతులు చంద్రబాబుకి వివరిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే కౌలు రైతులకి ఎంత చెల్లించాలి, వాళ్ళు ఎకరాకి ఎంత పెట్టుబడి పెట్టారు, ఇప్పటికే ఒక వివరాలు కూడా సేకరించారు. ఓడలరేవు సమీపంలో CM Chandrababu పర్యటిస్తున్నారు. రైతులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి తుఫాన్ బాధితులతో కూడా ఇప్పటికే మాట్లాడినటువంటి చంద్రబాబు కాసేపట్లో మరికొంత ఎక్కడైతే ఈ ఎఫెక్టెడ్ ఉందో ఆ ఏరియాని సందర్శించనున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య టీవీ నైన్ ఓడలరేవు నుంచి.